దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేను వచనం, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి. చూడండి, ఎల్లప్పుడూ కూడా మనము సంతోషంగా ఉండాలని, మన సంతోషం పరిపూర్ణంగా ఉండాలని ప్రభు ఎంతో గొప్పగా సెలవిస్తూ ఉన్నారు. అయితే మనుషులు బట్టి అయినా, వస్తు వాహనాలు బట్టి అయినా, సర్వసంపదలు బట్టి అయినా మనము కొన్నిసార్లు మాత్రమే సంతోషంగా ఉంటాం. అన్నిసార్లు ఎల్లప్పుడూ వాటిని బట్టి సంతోషించలేము. మరి అలాగే కష్టంలో, నష్టంలో, సమస్యల్లో, శోధనలో ఎవరూ సంతోషంగా ఉండలేరు. ఎంతో బాధతో, చింతతో జీవిస్తూ ఉంటారు. కానీ ప్రభు యొక్క వాక్యాన్ని మనం నమ్మాలి. ప్రభు యొక్క వాక్యంలో దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన ఈ యొక్క మాటల్ని మనము గైకొనాలి. ప్రభు అంటున్నారు కదా, ఎల్లప్పుడూ మీరు సంతోషంగా ఉండండి అని. మరి ఎల్లప్పుడూ కష్టములో, నష్టములో, సుఖములో ఎల్లప్పుడూ కూడా మన సంతోషంగా ఉండాలి అంటే అది లోకపరమైనటువంటి వస్తు వాహనాలు బట్టి, మనుషులు బట్టి మనకి కలగదు. కానీ మనము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సన్నిధిలోనికి ప్రవేశించినట్టయితే, ఆయనను వెంబడించినట్టయితే, ఆయన సన్నిధిలో ఉంచినటువంటి ఆయన సంపూర్ణమైన సంతోషాన్ని మనకు అనుగ్రహిస్తారు. ఆయన యొక్క సంపూర్ణమైన సంతోషాన్ని ఎవరైతే పొందుకుంటారో వారు ఎలాంటి పరిస్థితుల్లోనైనప్పటికీ కూడా ప్రభువును బట్టి సంతోషిస్తారు, ప్రభువును బట్టి ఆనందిస్తారు. మరి లోకపరంగా ఎదురయ్యే ప్రతికూల పరిస్థితుల్లో ఎంత మాత్రం కృంగిపోకుండా ప్రభువులు ఆనందిస్తూ ఉంటారు, దేవుని బట్టి సంతోషిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క సంతోషాన్ని ఈ లోకమంతటికి ప్రభువు ఇచ్చారు. మరి సం ఈ సంపూర్ణమైన సంతోషము ఎవరికైతే కావాలో వారు ప్రభు సన్నిధిని ప్రవేశించండి, ప్రభు వైపు తిరిగి ఆయనను వేడుకొనండి. ఆయన మీకు సమృద్ధిగా ఎల్లప్పుడూ కూడా సంతోషముగా ఉండే ఆ సంపూర్ణమైన సంతోషాన్ని మీకు కూడా అనుగ్రహిస్తారు. ప్రార్థన. దేవా, పరిశుద్ధుడాని స్తోత్రములయ్యా, ఈ మాటలు వింటున్న బిడ్డల్ని మీ రక్తధారలతో కడగండి. నీ పరిశుద్ధాత్మను వారిలో ఉంచండి, వారిలో నివసించండి. దేవా, మీరు వారిలో ప్రవహించండి, వారిని వారి పిల్లల్ని పోషించండి. వారికి ఎంతో కాపుదలివ్వండి. వారి పని పాటలందు, ఉద్యోగములందు, అలాగే ప్రభు వ్యాపారములందు, సమస్త విషయములందు నీ సన్నిధి దినమంతా తోడుగా ఉంచి నడిపించండి. అయ్యా, వారి దేని కొరకైతే మొరపెడుతున్నారు వాటిని యేసునామములో వారికి దయచేయండి. పరిశుద్ధ పరలోక అభిషేకము వారికి, వారి కుటుంబానికి, వారి సమస్తానికి తోడయుండి దినమంతా నడిపించునుగాక. కీడు, ప్రమాద, మరణం, అపాయం, దుష్ట రోగముల నుంచి తప్పించి కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన వినయంతో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.